హాయ్ హలో అండి. నిన్న ఒక జరిగిన సంఘటన వల్ల నాకు చాలా అంటే చాలా బాధ అనిపించింది. ఏ విషయం జరిగిందో చెప్తాను. ఈరోజైతే ఎగ్ ఫ్రైడ్ రైస్ చేశాను కొంచెం డిఫరెంట్గా. ఏం లేదండి, నేను కొంచెం వర్క్ మీద బయటికి వెళ్ళాను ఒక షాప్ దగ్గరికి. అక్కడ నాకు కావాల్సినవి తీసుకోవడానికి వెళ్ళాను. అక్కడ నేను వెళ్ళంగానే ఒక అబ్బాయి నా దగ్గరికి వచ్చి, అక్క నాకు ఆకలేస్తుంది, అట్లీస్ట్ ఏదన్నా డబ్బులు ఇవ్వండి. డబ్బులు లేవురా, డబ్బులు ఇవ్వకుండా పర్వాలేదు అక్క, మా తమ్ముడికి ఆకలేస్తుంది, ఫుడ్ తీసి ఇవ్వండి అన్నాడు. సరే నా దగ్గర అయితే అమౌంట్ లేదురా, నాకు ఫోన్పే కూడా వర్క్ అవ్వడం లేదు నీకు ఫుడ్ తీయడానికి అని నేను షాప్లోకి వెళ్ళి నేను కావాల్సింది తీసుకొని మళ్ళీ రిటర్న్ అవుతున్నా. మళ్ళీ వచ్చాడు, అక్క నీ దగ్గర ఫోన్పే వర్క్ అవ్వదన్నావు కదా, ఎలా తెచ్చుకున్నావు అక్క? అరే ఏదో కొంచెం డబ్బులు ఉన్నాయిరా, ఆ డబ్బులకు తెచ్చుకున్నారా అన్న. కానీ వాడికి ఆ విషయం చెప్పాను, కానీ నా మనసులో లోపల బాధ అవుతూనే ఉంది. వాడు ఫుడ్ అడిగాడు, నేను తీసి ఇవ్వలేదు అనేసి. కానీ కొంచెం మధ్యలో వస్తాను, నా దగ్గర ఉన్న డబ్బులకి ఏమొస్తుందని ఫుడ్ తీసుకెళ్ళి వాడికి ఇచ్చాను. వాడు తీసుకున్నాడు. తీసుకొని, ఏమ్రా మీ మమ్మీ ఏమన్నదా మీరు ఇలా అడుక్కుంటా ఉంటే అనేసి అడిగాను. అంటే ఏమన్నదక్క, మా మమ్మీ కూడా అడుక్కుంటుంది అనేసి అన్నాడు. సరే వాడికి ఇచ్చిన ఫుడ్ ఇచ్చినందుకు, వాడు ఫుడ్ తిన్నందుకేం హ్యాపీ అనిపించింది. కానీ ఇంటికి వచ్చి కొన్ని 2-3 వీడియోలు చూస్తే ఈ ఏ వీడియోలోనైనా వీడు అడుక్కొనేసి ఫుడ్ అలా రోడ్డు పైన అడుగుతూ చేస్తున్నాడు. కానీ ఈ పని మంచిది కాదు కదా వాళ్ళ పేరెంట్స్కి.